నమస్కారం. నవరాత్రుల్లో అమ్మవారిని భక్తితో కొలిచి కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు పెడితే ఆ జగన్మాత కరుణించి మన ఇంటికే వస్తుందని పెద్దలు చెబుతూ ఉంటారు కదా.
అవును, ఆ నమ్మకం చాలా ప్రబలంగా ఉంది. దాని వెనుక ఎంతో అర్థం కూడా ఉంది.
నిజమే. మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఈరోజు మనం ఆ 10 రోజుల వేడుకలో అమ్మవారి 10 రూపాలకు పెట్టే ఆ 10 ప్రత్యేక నైవేద్యాలు వెనుకున్న విశేషాలు, ఆ ఆధ్యాత్మిక సంకేతాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఇది కేవలం ఒక ఆచారం కాదు. అంటే ప్రతి నైవేద్యం వెనుక ఒక లోతైన భావన ఉంటుంది. అమ్మవారి ఒక్కో గుణానికి అదొక ప్రతీకలాంటిది.
అవును, ఆ తల్లిని ఆరాధించే పద్ధతిలో ఇదొక ముఖ్యమైన భాగమనిపిస్తుంది.
కరెక్ట్.
చాలా ఆసక్తిగా ఉంది. సరే, మరి ఆ మొదటి రోజుతో మొదలు పెడదామా? ఆ రోజు ఏ అమ్మవారి రూపం, ఏ నైవేద్యం పెడతారు?
నవరాత్రుల్లో మొదటి రోజు మనం పూజించేది శైలపుత్రీదేవిని, పర్వతరాజు కూతురు.
శైలపుత్రి.
అవును. ఆ తల్లికి చలిమిడి అంటే బియ్యప్పిండి, బెల్లం లేదా పంచదార కలిపి చేస్తారు కదా, అది. ఇంకా పాలు.
ఓ, చలిమిడి, పాలు చాలా సాత్వికంగా అనిపిస్తున్నాయి.
అవును, అవి రెండూ ఆ తల్లి యొక్క శుద్ధికి, పవిత్రతకు సూచనలుగా భావిస్తారు.
స్వచ్ఛతకు, మాతృత్వానికి గుర్తుల్లాగా. బావుంది. మరి రెండవ రోజు బ్రహ్మచారిణీదేవి కదా, అక్కడ త్యాగభావన అంటున్నారు.
సరిగ్గా చెప్పారు. రెండవ రోజు తపస్సు చేసే రూపం బ్రహ్మచారిణీదేవి పూజ. ఆ తల్లికి బెల్లం పరమాన్నం.
బెల్లం పరమాన్నం.
బియ్యం, పాలు, బెల్లంతో చేస్తారు. ఇది అచంచలమైన భక్తికి, ఇంద్రియ నిగ్రహానికి, చేసే త్యాగానికి ప్రతీకగా నిలుస్తుంది అంటారు.
ఆహా, రుచిలోనే కాదు, దాని వెనుక భావన కూడా గొప్పగా ఉంది. సరే, ఇక మూడవ రోజు చంద్రఘంటాదేవి. పులిహోర అన్నారు కదా, దాని ప్రత్యేకతేంటి?
మూడవ రోజు చంద్రఘంటాదేవి, శాంతి స్వరూపిణి, ధైర్యాన్ని ఇచ్చే తల్లి. ఆ తల్లికి పులిహోర పెడతాం.
పులిహోర మనందరికీ ఇష్టమైనదే.
అవును, పులుపు, ఉప్పు, కారం ఇలా వేర్వేరు రుచులుంటాయి కదా.
ఉంటాయి.
ఆ కలయికే జీవితంలోని సుఖదుఖాలను సమన్వయం చేసుకునే సమతుల్యతకు, మనసులోని ప్రశాంతతకు సూచన అని నమ్మకం.
అంటే రుచుల సమతుల్యత జీవిత సమతుల్యతకు ప్రతీక అన్నమాట. బావుంది. తర్వాత నాలుగవ రోజు కూష్మాండాదేవి. ఆ తల్లి శక్తి స్వరూపిణి అంటారో?
అవును, విశ్వాన్ని తన చిరునవ్వుతో సృష్టించిందని చెబుతారు. ఆ కూష్మాండాదేవి నాలుగవ రోజు ఆరాధ్య దేవత. ఆ తల్లికి గారెలు.
గారెలు, అబ్బా.
పప్పులతో చేసి నూనెలో వేయిస్తారు కదా, అవి శక్తికి, ఆరోగ్యానికి, తేజస్సుకు ప్రతీకగా భావిస్తారు.
నిజమే, గారెలు చూడటానికి కూడా బలంగా పుష్టిగా ఉంటాయి. అందుకేనేమో శక్తికి ప్రతీకయ్యాయి. ఇక ఐదవ రోజు స్కందమాత. ఆ నైవేద్యాల వెనుక మాతృత్వం కనిపిస్తుందంటున్నారు.
అవును, ఐదవ రోజు కుమారస్వామి తల్లి స్కందమాత ను పూజిస్తాం. ఆ తల్లికి వడపప్పు, అంటే నానబెట్టిన పెసరపప్పు, ఇంకా పానకం.
వడపప్పు, పానకం.
బెల్లం, నీరు, యాలకులు, కొంచెం మిరియాలు కలిపి చేస్తారు. ఇవి రెండూ అమ్మవారి కరుణకు, దయకు, ఆ మాతృత్వపు ప్రేమకు నిదర్శనంగా నిలుస్తాయి.
చాలా తేలికైనవి, కాని భావం చాలా మధురంగా ఉంది. సరే, ఆరవ రోజు కాత్యాయనీదేవికి పొంగలి అంటున్నారు. అదెలా?
ఆరవ రోజు కాత్యాయనీదేవి మహిషాసుర మర్దనంలో ముఖ్య పాత్ర పోషించిన తల్లి. ఆవిడకు పొంగలి అంటే బియ్యం, పెసరపప్పు, నెయ్యితో చేస్తారు కదా, తీయగా లేదా కారంగా అది సమృద్ధికి, ఐశ్వర్యానికి, ధనధాన్య లాభానికి సంకేతమని పరిగణిస్తారు.
చేస్తారు, అవును. ఇక ఏడవ రోజు కాళరాత్రి. పేరు వింటేనే కొంచెం భయం వేస్తోంది. ఆ తల్లికి భూరెలు పెట్టడం ఏంటి? దాని వెనుక ఆంతర్యమేమిటి?
నిజమే, కాళరాత్రి రూపం చూడటానికి కొంచెం ఉగ్రంగా ఉన్నా ఆ తల్లి శుభంకరి. ఏడవ రోజు ఆ తల్లికి భూరలు సమర్పిస్తాం.
భూరేలు అంటే లోపల పూర్ణం పెట్టి చేస్తారు కదా?
అవును, లోపల పూర్ణం, బయట పిండి, నూనెలో వేయించిన తీపి వంటకం. ఇది అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగునిచ్చే అమ్మవారి శక్తికి సూచిక అంటారు. చీకటిని చీల్చే వెలుగులాగా.
అద్భుతం. రూపం వేరు, తత్వం వేరు అన్నమాట. ఎనిమిదవ రోజు మహాగౌరీదేవికి పులగమంటున్నారు. దాని అర్థం?
ఎనిమిదవ రోజు మహాగౌరీదేవి శాంతికి, స్వచ్ఛతకు ప్రతిరూపం. ఆ తల్లికి పులగం నైవేద్యంగా పెడతారు. బియ్యం, పెసరపప్పు కలిపి వండుతారు. చాలా సాత్వికమైన ఆహారం.
అవును.
ఇది అమ్మవారి అపారమైన కరుణకు, క్షమాశీలతకు, నిర్మలత్వానికి ప్రతీక.
ఇక నవమి తిథి 9వ రోజు సిద్ధిధాత్రి దేవికి ఏ నైవేద్యం?
తొమ్మిదవ రోజు సకల సిద్ధులను ప్రసాదించే తల్లి సిద్ధిధాత్రీదేవి. ఆ తల్లికి దద్దోజనం.
దద్దోజనమంటే పెరుగన్నం.
అవును, పెరుగన్నం. ఇది జ్ఞానానికి, పరిపూర్ణతకు, మనశ్శాంతికి సూచక. సాధకులకు సిద్ధులని ప్రసాదించే తల్లి ఈమె.
చివరిగా 10వ రోజు విజయదశమి. ఆ రోజు విజయోత్సవం కదా, ఏం సమర్పిస్తాం?
10వ రోజు విజయదశమి నాడు దుర్గాదేవి మహిషాసురుడిపై సాధించిన విజయానికి గుర్తుగా పండుగ చేసుకుంటాం కదా.
అవును, చేసుకుంటాం.
ఈ శుభ సందర్భంలో అమ్మవారికి పాయసం, వడలు, పులిహోర ఇలా రకరకాల పిండివంటలు సమర్పిస్తారు. ఇవన్నీ విజయానికి, సంతోషానికి, శుభకరమైన కొత్త ఆరంభాలకు సూచన.
ఆహా, అంటే ఈ 10 రోజుల పాటు అమ్మవారు ఒక్కో రూపాన్ని తలుచుకుంటూ ఆ రూపానికి తగినట్లుగా ఒక్కో నైవేద్యాన్ని భక్తితో పెట్టడం వెనుక ఇంత లోతైన తాత్వికత ఉందన్నమాట. ఇది కేవలం భోజనం పెట్టడం కాదు.
కాదు.
మన భావాలను, మన కోరికలను అమ్మవారి గుణాలతో ముడిపెట్టే ఒక ప్రయత్నంలాంటిది.
ఖచ్చితంగా. శాస్త్రాలు కూడా అదే చెబుతున్నాయి. ఈ నైవేద్యాలను భక్తి శ్రద్ధలతో సమర్పిస్తే అమ్మవారు ప్రసన్నురాలై మన పూజలను స్వీకరించి మన ఇంట్లో కొలువై ఉంటుందని గట్టి నమ్మకం.
అయితే ఇప్పుడు నాకొక ఆలోచన వస్తోంది. ఈ నైవేద్యాలు కేవలం ఆచారంలో భాగంగా పెడుతున్న పదార్థాలుగానే చూడాలా? లేక వాటి తయారీలో వాడే దినుసులు, వాటి గుణాలు, ఆ రోజు అమ్మవారి రూపం యొక్క తత్వం, భక్తుడు సమర్పించే భావన, వీటన్నిటి మధ్య ఏదైనా ఇంకా లోతైన సంబంధం ఉందేమో అనిపిస్తోంది కదా?
అవును, అది చాలా మంచి ప్రశ్న. ఆ సంబంధం ఖచ్చితంగా ఉంది. అది కేవలం పదార్థం కాదు, దాని వెనుక ఉన్న భావన, శక్తి ముఖ్యం. దీని గురించి శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.
Subscribe to Nana Channel and ring the bell. Bye bye.